ఇక్కడ విచ్చేసినటువంటి పర్మనెంట్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులకు, అదేవిధంగా 78వ వార్డు కార్పొరేటర్ గారు గంగారావు గారికి, మరి వచ్చినటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా గత 4-5 నెలల నుంచి మన కాంట్రాక్ట్ కార్మికులు అనేక ఇబ్బందులు పడుతూ, అనేక సమస్యలతో సతమతమవుతూ 3 సార్లు సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ సమ్మె నోటీస్ ఎందుకు ఇచ్చామంటే, ఒకటి, ఏదైతే కాంట్రాక్ట్ కార్మికుల్ని అక్రమంగా తొలగిస్తున్నారో వాళ్ళని డ్యూటీల్లోకి తీసుకోవాలని, ఇంకే కాంట్రాక్ట్ కార్మికుని కూడా తొలగించకూడదని చెప్పేసి అని, మెడికల్ టెస్టులో పంపించకూడదని, ఈఎస్ఐ లేని కార్మికుడికి వైద్య సదుపాయం కల్పించాలని చెప్పి ప్రధానమైన 4 డిమాండ్లతో మన సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. అనేక దఫాలు లేబర్ కమిషనర్ గారితో, అదేవిధంగా యాజమాన్యంతో చర్చలు జరిగాయి. ఆ చర్చల్లో ఖచ్చితంగా ఈ 1504 మూడే కాదు, 5,000 మంది కాంట్రాక్ట్ కార్మికులను ఎట్టి పరిస్థితుల్లో తొలగిస్తామని చెప్పేసి అని ఆర్ఎల్సీ గారి సమక్షంలోనే యాజమాన్యం చెప్పడం జరిగింది. కానీ గత 15వ తారీఖున జరిగిన మీటింగ్లో ఒక నెల రోజుల పాటు గడువిచ్చి మరలా దీని మీద చర్చిస్తాం, ఇటు ప్రభుత్వాలతో కానీ లేకపోతే కాంట్రాక్టర్లు, యూనియన్స్, మేనేజ్మెంట్ కూర్చొని దీనికి ఎక్కడో దగ్గర ఒక ఫుల్ స్టాప్ పెడదామని చెప్పడం జరిగింది. కానీ 20వ తారీఖు దాకా చూసాం, ఎవరూ కూడా స్పందించలేదు. వెంటనే మరి అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలను కలిపి, ఎందుకంటే మళ్ళీ 21వ తారీఖున రేపు మళ్ళీ 1500 మంది లిస్టును కూడా తయారు చేశారు. ఈ 1504తో పాటు ఇంకో 1500 మంది లిస్టులు తయారు చేశారు. దీనికి వ్యతిరేకంగానే మనం సమ్మె చేయాలని చెప్పేసి అని, అదే నిరవధిక సమ్మె చేయాలని చెప్పేసి అని పిలుపుకోవడం జరిగింది. ప్రతి డిపార్ట్మెంట్లో కానీ, కరపత్రాల ద్వారా కానీ, ఫోన్ల ద్వారా కానీ, వాట్సాప్ల ద్వారా కానీ అందరి కార్మికులకు మెసేజ్ ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు సమ్మె జయప్రదం జరిగింది. మరి ఇది కంటిన్యూ చేయాలి. అక్కడక్కడ కొంతమంది కొన్ని డిపార్ట్మెంట్లలో ఈరోజు కార్మికులు విధులకు వెళ్ళారు. వాళ్ళని అడ్డుకోవడం కోసం అని చెప్పేసి అని మన కార్మికులు, నాయకులు అందరం కూడా వెళ్తే ఒక్కొక్కరిని ఒక్కొక్క ఏరియాలో అరెస్ట్ చేశారు. మమ్మల్ని కోరనపాల్లో మమ్మల్ని, భాస్కర్రావు గారిని, రామిరెడ్డిని, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తే అక్కడ ఉన్న కార్మికులందరూ కూడా బస్సు వెళ్ళకుండా చుట్టూ ఆగిపోయారు. కాబట్టి వెంటనే కిందకి దింపారు. మా ఫోన్లు కూడా ఇంకా ఇవ్వలేదు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు చావో రేవో తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. గతంలో సమ్మె చేశాం. సమ్మె చేసేటప్పుడు మనము ఏదో ఒక అనౌన్స్ కోసమే చేశాం, లేదా స్టేట్ గవర్నమెంట్లో ఉన్నటువంటి వేతనాలు సెంట్రల్ గవర్నమెంట్లో తెమ్మనమని, ఈఎస్ఏ కావాలని, భద్రతా పరికరాలు ఇవ్వాలని చెప్పేసి మనం సమ్మె చేశాం. ప్రతి సమ్మె కూడా యాజమాన్యంతో చేశాం, ప్రతి సమ్మెలో కూడా సక్సెస్ అయ్యాం. కానీ ఈ సమ్మె అన్నింటికంటే భిన్నమైన సమ్మె. ఇటువంటి సమ్మెను మనం ఎప్పుడు కూడా ఇది నిరవధికంగా ఒక్కసారి 2005లో చేసాం, మళ్ళీ నిరవధిక సమ్మెకి ఇప్పుడే పిలిపించాం. కాబట్టి కార్మికులందరూ కూడా ఖచ్చితంగా ఇప్పుడు వచ్చిన వాళ్ళు కానివ్వండి, రేపు ఇంకా ఇప్పుడు ఎవరైనా విధుల్లో ఉన్నోళ్ళు కానివ్వండి, ఇప్పుడు బి షిఫ్ట్ కానివ్వండి, సి షిఫ్ట్ కానీ ఎవరు కూడా విధుల్లోకి వెళ్ళకుండా మీరు ఆయా డిపార్ట్మెంట్లో బయట నుండే చెప్పాల్సిన పరిస్థితి ఉంది. గతంలో సమ్మెలు చేసేటప్పుడు లోపలికి పోలీసులు కానీ లేకపోతే అరెస్టులు కానీ బయట నిర్బంధాలు కానీ ఉండి కావు. గేటు దగ్గర ఆపితే ఆటోమేటిక్గా కార్మికులందరూ ఆగిపోయేవారు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. కాబట్టి మన ఉద్యోగమే పోతున్నప్పుడు మన ప్లాంట్ కోసం ఆలోచించాల్సిన పరిస్థితి లేదు. మన 5,000 మంది పోతున్నారు, ఓ పక్క పర్మనెంట్ ఎంప్లాయీస్ తీసేస్తున్నారు, ఇంక ఓ పక్క తీస్తూనే ఉన్నారు. ఓ పక్క సేఫ్టీ ఆఫీసర్ చూస్తే రోజుకి 50-100 కొత్త సేఫ్టీలు అవుతున్నాయి. అవి మీరు కొత్త సేఫ్టీలు ఎందుకు పెడుతున్నారు? అవసరమైతే దాన్ని ఆపండి, లేకపోతే వాళ్ళు తీయండి అని కూడా చెప్పాం. దానికి ఎవరికి వెళ్ళట్లేదు. ఏదైతే 2,400 వస్తుందో ఆ 400 వచ్చిన కార్మికులందరినీ కూడా స్థానికంగా ఉన్నటువంటి కార్మికులు కానీ నిర్వాసితులు కానీ ఇక్కడ తొలగిస్తే బయట నుంచి కార్మికులు తీసుకొచ్చి మినిమం కనీస వేతనాలు కూడా ఇవ్వకుండా 300కి 400కి పని చేయించుకోవాలని చెప్పిన ఉద్దేశంతో ఈ పన్నాగం పన్నుతున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న కార్మికులతో ఉత్పత్తిని తీయడం అనేది చాలా కష్టం. ఇప్పటికే చాలా మన మీద ఒత్తిడి ప్రభావం ఎక్కువ ఏర్పడ్డది. ఉదయం 8 గంటల నుండి పని చేస్తున్నా సరే ఓటీ చేస్తారన్నా సరే ఇంకా చేయలేని పరిస్థితులు ఉన్నాం. కాబట్టి ఇది ఈ పాత కార్మికులు తొలగించి కొత్త కార్మికులు వేసుకోవడం కోసం అని చెప్పని పన్నాగం పన్నుతున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఈ రోజు బీ షిఫ్ట్ నుండి కూడా ఇప్పుడు లోపల ఉన్న వాళ్ళు కూడా మీరు ఆల్రెడీ చెప్పండి. మరి ఈ ర్యాలీ జరిగింది, లోపల కూడా ఒక్కొక్కరిలో కొంతమంది నాయకులు అరెస్ట్ అయిపోతే ఇక్కడ సెంట్రల్ స్టోర్స్ లో కొంతమంది అరెస్ట్ అయ్యారు. ఇవన్నీ కూడా కార్మికులకు అందరికీ చెప్పి కాలనీలో కూడా సాయంకాలం చెప్పి ఎట్టి పరిస్థితుల్లో ప్రతి కార్మికుడు కూడా రేపు 9 గంటల సరికి అందరు కార్మికులు స్టీల్ ప్లాంట్ లో ఇప్పుడు పనిచేస్తున్నటువంటి 13,000 మంది కార్మికులు కూడా టెంట్ దగ్గరికి ఉదయం 9 గంటలకు రావాలి. ఆ విధంగా ఇప్పుడు ఉన్నటువంటి కార్మికులందరూ కూడా లోపల ఎవరైనా ఉన్నటువంటి ఉంటే ఆ కార్మికులు కూడా చెప్పాలి. ఎందుకంటే మనం కానీ చేయకపోతే ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, కొంతమంది వెళ్ళారు కదా, మేము వెళ్ళలేదు కదా, మమ్మల్ని తీసేస్తారేమో అని అటువంటి భయభ్రాంతులు పెట్టుకోవద్దు. గతంలో కూడా ఎవరైతే ఒక్కరోజు సమ్మె చేసేటప్పుడు ఎవరైతే విధులకు వెళ్ళారో రెండో లిస్టులో ఆలే వచ్చారు. ఇప్పుడు లిస్టుకి సమ్మె చేసేవాడు సమ్మె చేయలేనివాడు అని సంబంధం లేదు. కాబట్టి ఏ ఒక్క కార్మికుడు కూడా తొలగించకూడదు. ఆ తొలగించకుండా తీసిన కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యథావిధంగా విధుల్లో తీసుకోవాలి. మెడికల్ టెస్ట్ ఆపాలి. ఎవరైతే మెడికల్ సదుపాయం లేదో వాళ్ళకి మెడికల్ సదుపాయం కల్పించాలని డిమాండ్లు మనకి రాతపూర్వకంగా అయ్యేదాకా కూడా ప్రతి కార్మికుడు కూడా 2005లో ఏవైతే సమ్మె చేశామో అదే విధంగా ఆ సమ్మె పూర్తిగానే కంటిన్యూ కూడా ఈ రోజు చిన్న చిన్న అవకతవకలు జరిగినా ఈ రోజు బీషిఫ్ట్ నుంచి కూడా ప్రతి కార్మికుడు కూడా నిర్బంధ సమ్మెలో పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని చెప్పేసి అని ఖచ్చితంగా కోరుతున్నాను. దాని బాధ్యత కూడా మన కార్మికులే తీసుకోవాలి. ఎందుకంటే ఎవరెవరైతే పని చేస్తున్నారో ఆయా డిపార్ట్మెంట్లో, ఆయా గ్రామాల్లో మన స్నేహితులు కానీ, లేకపోతే గ్రామాల్లో ఉన్న వాళ్ళు కానీ, చుట్టుపక్కల బంధువులు కానీ, అదేవిధంగా గ్రామాల పక్కన మన గ్రామాలు ఆనుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మేము సమ్మె చేస్తుంటే మీరు ఎలా డ్యూటీకి వెళ్తారని చెప్పేసి అని ఆ విధంగా చేసి ఎవరిని కూడా 100కి 100% బీచ్ కూడా వెళ్లకుండా చేయాలని కోరుకుంటూ రేపు ఈ రోజు జరిగిన కార్యక్రమాల కోసం క్లియర్గా చెప్పాం. రేపు అందరూ కూడా 9 గంటల సరికి మొత్తం 13,000 మంది కార్మికులు కూడా టెంట్ దగ్గరే ఉండాలి. అప్పుడేదో చావో రేవో తేల్చుకోవచ్చు. ఇది తేలేదాకా కూడా నిరవధిక సమ్మె జరుగుతుందని చెప్పి సరే కార్మికులందరూ చెప్పాలి. ఆ నిరవధిక సమ్మెలో మన సమస్య పరిష్కారం అయ్యేదాకా జరుగుతుందని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు.